నగర ప్రజలకు నమస్కారం. నెల్లూరు నగరంలో కొన్ని దశాబ్దాలుగా ప్రజలు ఇబ్బందికి గురవుతున్నటువంటి ఆత్మకూరు రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి రిపేర్ వర్క్స్ని టేకప్ చేయడానికి ముహూర్తం ఖరారైంది. సుమారు 1,02,00,000 రూపాయలతో గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి రోడ్డును రిపేర్ చేయడానికి రేపు సోమవారం నుండి పనులు ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్, ఇది Ministry of Road Transport and Highways, Government of India వారికి సంబంధించింది. అయితే దాని మీద కూడా ఉన్నటువంటి ఆ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో జాయింట్స్ దెబ్బతినడం వల్ల వెళ్ళేటువంటి వాహనాల యొక్క రాకపోకలకు అది ఇబ్బందికరంగా ఉండి అప్పుడప్పుడు యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నటువంటి తరుణంలో ఇటు ట్రాఫిక్ పోలీస్ వారు, ఆర్ఎన్బి వారు, నేషనల్ హైవే వారు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ప్రభుత్వాన్ని నివేదిక పంపడం ద్వారా గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క చొరవతో దాన్ని కూడా 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ వర్కులు ప్రారంభించడానికి ముహూర్తం ఖరారైంది. కావున ఈ నెల 16వ తారీఖు నుండి అనగా ఆదివారం నుండి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవరు, అదేవిధంగా ఆత్మకూరు రైల్వే అండర్ బ్రిడ్జ్ రెండింటిని కూడా మూసివేయడం జరుగుతుంది. ఈ పనులు జరగడానికి సుమారు నెల నుండి 45 రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. సో ఈ నెల నుండి 30 నుండి 45 రోజుల పాటు ప్రజలందరూ సహకరించవలసిందిగా, అదేవిధంగా ఈ ట్రాఫిక్ని మళ్లించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలుగా ట్రాఫిక్ పోలీసు వారి యొక్క సూచన మేరకు మనకు ఎవరైతే కోవూరు మరియు బుచ్చి నుండి వస్తారో వారు కొత్త పెన్న బ్రిడ్జ్ మీదుగా సిటీలోకి రావాలని, అదేవిధంగా కోవూరు బుచ్చి నుంచి వచ్చేవారు కొత్త పెన్న బ్రిడ్జి లేదా శెట్టిగుంట రైల్వే వైపు నుండి సిటీలోకి రావాలని చెప్పి, అదేవిధంగా నవాబ్పేట మరియు బాలాజీ నగర్ నుండి వచ్చేటువంటి వారు విఆర్సీ ఆర్టీసీ వైపు వెళ్ళాలనుకుంటే వారు రామలింగపురం సెంటర్ మీదుగా children's park road, Ramalingapuram centre మీదుగా రావాల్సిందిగా, అదేవిధంగా సంతపేట గాంధీ బొమ్మ వైపు వెళ్ళవలసిన వారు విజయమహల్ గేటు మీదుగా వెళ్ళవలసిందిగా ట్రాఫిక్ పోలీస్ వారు సూచిస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా ప్రజలు కూడా ఈ పరిస్థితిని గమనించి మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి, ప్రజలకు ఏదైనా అసౌకర్యం కలిగినట్టయితే అది త్వరలోనే 30 నుంచి 40 రోజుల్లో ఈ పనులు పూర్తయిన వెంటనే మనకు అటు ఫ్లైఓవరు, ఈ విధంగా అండర్ బ్రిడ్జ్ కింద జరిగేటువంటి రెండు వర్కులు కూడా పూర్తవుతాయి. కాబట్టి కొంతకాలం ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.